చేయమని ఆదేశాలు ఇచ్చి మొట్టమొదటి నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఒక విధ్వంసం, ఒక వినాశనంతో రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టాడు ఆయన. అంటే రాబోయే 5 సంవత్సరాలు కూడా నా పరిపాలన ఎలా ఉంటుందో అందరికి ఒక శాంపిల్ చూపించాడు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా 5 ఏళ్ళు కూడా ఎక్కడ ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క కొత్త ఉపాధి లేదు. ఎవరైనా పరిశ్రమలు వస్తామన్నా కూడా వాళ్ళని ఇక్కడి నుంచి పంపించే పరిస్థితి చేసేవాళ్ళు. అమర్ రాజా బ్యాటరీస్ మీకు తెలుసుంటే చాలా మందికి, చిత్తూరు జిల్లాలో దాదాపు 15,000 మందికి ఉపాధి కల్పిస్తున్న బ్యాటరీస్ తయారు చేసే అమర్ రాజా కంపెనీ వాళ్ళు మేము కొత్తగా బ్రాంచ్ ఎక్స్పాన్షన్ చేస్తాం, మాకు పర్మిషన్ ఏమంటే మాకు అవసరం లేదు నీ పరిశ్రమ అని చెప్పని వాళ్ళని చీకొడితే వాళ్ళు పక్క రాష్ట్రం తెలంగాణకి వెళ్ళి వాళ్ళు అక్కడ పరిశ్రమ స్థాపిస్తామంటే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఆయన్ని స్వాగతించి వాళ్ళు కావాల్సిన భూమి అలాట్ చేసి పరిశ్రమ అక్కడ పెట్టుకుంటే అక్కడ వేలాది మందికి ఉపాధి లభిస్తూ ఉంది. ఒక్క విశాఖపట్నంలోనే లూలు గ్రూప్ అని మేమందరం అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి, అతను దుబాయ్లో ఉంటాడు ఆ లూలు గ్రూప్ యజమాని, ఆయన నేను ఇక్కడ విశాఖపట్నం నాకు బిజినెస్ కాదండి రానంటే, లేదు విశాఖపట్నం ఇంత డెవలప్ అవుతుంది రమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా దుబాయ్ వెళ్ళి ఆయనతో మాట్లాడి వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ ఇచ్చి, ఆ భూమికి కొంత ఇబ్బంది ఉంటే లోకల్గా అందరితో కలిపి ఆ భూమి సమస్య కూడా తీర్చి వాళ్ళకి మొత్తం 12 ఎకరాలు భూమి ఇస్తే వాళ్ళు లూలు గ్రూప్ తోటి ఒక పెద్ద mall, 5 star hotel, convention centre, multiplex ఇవన్నీ కలిపి దాదాపు 5,000 మందికి ఉపాధి కల్పించే ఒక ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు మొత్తం పెడతామని చెప్పి రెడీ చేసి వాళ్ళంతా ఒప్పుకొని ఇది చేస్తే అనుకోకుండా గవర్నమెంట్ మారిపోతే వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని దాంట్లో వాటా అడిగాడు. నాకు ఎంత షేర్ ఇస్తారని అడిగితే వాళ్ళు, బాబు మేము షేర్లు అయ్యాం, మేము ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది, ఏదైనా యువతకు ఉపాధి కల్పిస్తాం, మేము రాష్ట్రానికి ట్యాక్సులు కడతామంటే అవన్నీ నాకెందుకు, నాకేమన్నా షేర్ ఇస్తే నీకు ఈ భూమి అవుతుంది లేకపోతే కాదంటే వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళిపోయి హైదరాబాద్కి వెళ్ళిపోయారు. హైదరాబాద్ వాళ్ళు లూలు గ్రూప్ మాల్ కట్టి మొన్ననే ఎలక్షన్ల ముందే అక్కడ కేటీఆర్ ఇనాగ్రేట్ చేశాడు. ఇట్లాగా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలా, ఒక్కరికంటే ఒకరికి ఉపాధి లేదు. ఎలక్షన్ల ముందు చెప్పాడు ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అన్నాడు, అలాగే డిఎస్సి అన్నాడు, ఎన్నెన్నో మాటలు చెప్పాడు, అరిచేతిలో స్వర్గం చూపించాడు, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. మరి ఆడవాళ్ళు చాలా మంది వచ్చారు, మీ అందరూ గుర్తుంటుంది మద్యపాన నిషేధం. ఆ రోజు ఆయన ఎంత భరోసాగా ఆయన ఆ రోజు చెప్పాడు మీకు గుర్తుంది. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మద్యపాన నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానన్నాడు. మరి ఈరోజు మద్యపాన నిషేధం ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడన్నా మద్యపాన నిషేధం మచ్చుకన్నా కనిపిస్తుందంటే ఏమీ లేదు. మద్యపాన నిషేధం చేయకపోగా ఈరోజు ఒక నాసి రకం మద్యం, అది ప్రజల ప్రాణాలు లేకపోతే ఆరోగ్యాన్ని హరించే విధంగా ఒక పగలంతా కష్టపడి సాయంత్రం కొంచెం సేద తీరదామని ఏ కార్మికుడు, కూలెత్తనో లేకపోతే పని మనిషి, రైతు ఆ వైన్ షాప్కి వెళ్ళి ఆయనకు కావాల్సిన బ్రాండ్ అడిగితే అక్కడ ఆ బ్రాండ్లు ఉండవు. కేవలం జగన్ బ్రాండ్లే, జగన్ ఫ్యాక్టరీలో తయారు చేసే మద్యం అక్కడ దొరుకుద్ది, నాసిరకం మద్యం. కానీ అదైనా కూడా ఏమైనా రేటు అంటే గతంలో 100 రూపాయలు దొరికితే ఇది 300 ఈరోజు.
అదే 200 రూపాయలు తిరిగితే ఇప్పుడు ఈరోజు 600. మరి దానికి ఏదైనా బిల్లు ఉందా, లెక్క ఉందా, పక్క ఉందంటే ఏమీ లేదు, మొత్తం క్యాష్ పేమెంట్. ఎక్కడికి వెళ్తో తెలియదు, ఎవరికి వెళ్తో తెలియదు, ఎంత అమ్ముతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. ఇటువంటి పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఏదైనా ఈ ప్రభుత్వంకి ఒక బై బై చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి మీద ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బయట రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే అభివృద్ధి చేస్తాడు, అది కరెక్టే, కానీ సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తాడు అని చెప్పి వాళ్ళు బయట ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాను, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలకి వ్యతిరేకం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆ సంక్షేమ కార్యక్రమాలు మొట్టమొదటిగా ప్రారంభం పలికింది, నాంది పెట్టింది, శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు సమాజమే దేవాలయం, పేదవాడు దేవుడు, అటువంటి పేదవాడు తినడానికి తిండి ఉండాలి, ఉండటానికి ఇల్లు కావాలి, కట్టుకోవడానికి బట్ట ఇవ్వాలని చెప్పని అన్న చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అడిగితే అవును చెప్పాను నిజమే, కానీ ఇప్పుడే ఇవ్వాలని ఏముందని, 5 ఏళ్ళు టైం ఉంది నాకు గవర్నమెంట్కి, 5 ఏళ్ళ టైంలో ఎప్పుడో కూడా ఇస్తానని మొదటి సంవత్సరం 250 రూపాయలు పెంచాడు. ఆ తర్వాత 250 రూపాయలు మొన్న జనవరిలో, అంటే ఇక 5 ఏళ్ళు అయిపోయినాక ఎలక్షన్లో ఈ 13 తారీఖు వస్తూ ఉంటే మొన్న 250 పెంచి 3000 చేశాడు. అదే కానీ ఆయన చెప్పినట్టుగా మొదటి నుంచే ఆ 3000 చేస్తుంటే ఎవరైతే ఈ పెన్షన్ తీసుకుంటున్న అవ్వాతాతలు ఉన్నారో వాళ్ళకి 27,500 ఎక్స్ట్రాగా 5 ఏళ్ళు వచ్చిండేది. ఆ విధంగా వాళ్ళని కూడా మోసం చేశాడు. మరి అందుకే రేపు తెలుగుదేశం పార్టీ ఇటువంటి పేచీలు మెలికలు లేకుండా నేరుగా మీకు స్పష్టంగా హామీ ఇస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి సంతకం పెట్టి ఇంటింటికి కూడా ఒక గ్యారంటీ బాండ్ పేపర్ ఇస్తా ఉన్నారు. ఏదైతే పెన్షన్ ఉందో 4,000 రూపాయలు నేరుగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏప్రిల్ నెల నుంచి కూడా లెక్కేసి ఇంటింటికి ఇచ్చే విధంగా కూడా ఈరోజు కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇట్లాగా చెప్పుకుంటూ పోతే ఆడవాళ్ళకైతే గ్యాస్ సిలిండర్లు, అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అలాగే ఇవన్నీ కూడా చెప్పుకుంటా పోతే ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు అన్నింటికంటే కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇంకా ఎక్కువ మందికి ఈ కార్యక్రమాలు చేరే విధంగా మీకు అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అలాగే రైతులకి ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు, అలాగే బీసీలకి, యువతకి, నిరుద్యోగ వృత్తి, ఉద్యోగాలు రాని వాళ్ళకి, ఇట్లా ప్రతి ఒక్కరిని కూడా కవర్ చేసే విధంగా సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయబోతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను మీకు ఎక్కువ చెప్పనవసరం లేదు. ఈరోజు మీరు బ్రహ్మాండంగా చైతన్యవంతులు అయి ఉన్నారు, మీకు అన్ని విషయాలు ఇప్పటికప్పుడు తెలుస్తూ ఉన్నాయి. అందుకే ఎవరు హయాంలో ప్రభుత్వం పనిచేసింది, ఎవరి హయాంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది మీరు ఒక్కసారి ఆలోచించండి. పనిచేసే ప్రభుత్వానికి ఓటేయండి. రేపు జరిగే ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ గుర్తుకుంటాయి, ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు కూడా సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యే ఎంపీ రెండు కూడా భారీ బడ్జెట్తో గెలిపించండి. తప్పకుండా భారీ బడ్జెట్తో మనం గెలిచిన తర్వాత ఈ గ్రామానికి మళ్ళీ విజయోత్సవానికి వస్తాం. వచ్చిన తర్వాత మీ అందరితో కూడా మాట్లాడి ఈ పద్మనాభం ప్రాంతంలో ఏమేం కార్యక్రమాలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, ఇంకా ఏమేం చేయాలి, ఇవన్నీ కూడా మీ అందరితో మాట్లాడి గతంలో ఎలాగైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామో అన్నీ కూడా చేసుకుందామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆలస్యమైనందుకు క్షమించండి. మళ్ళీ తప్పకుండా మళ్ళీ మీ అందరినీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మళ్ళీ విజయోత్సవానికి వచ్చినప్పుడు మీ అందరినీ కలుసుకుంటారని చెప్పి కూడా మరొక్కసారి మీకు మనవి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.